విజయవాడ సిటీకి దగ్గరలో అండి, మనకి నున్న లొకేషన్లో, అంటే మనకి రామాలయం స్ట్రీట్లో అండి, ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో అండి. ఇది వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై గజాలండి ప్రాపర్టీ. ఇందులో మనకి ఓల్డ్ హౌస్ అయితే ఉందండి, పెంకుటిల్లు. ఈ ప్రాపర్టీ అయితే యూజ్ అవ్వదండి, ఇక్కడ పడేసుకొని మంచి ఇల్లు అయితే కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. నున్న సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ తొమ్మిదో తారీఖు లాస్ట్ డేటు, మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ తొమ్మిది లాస్ట్ డేట్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి, యాభై రెండు లక్షల నలభై రెండు వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మీలో ఎవరికైనా విజయవాడ సిటీకి దగ్గరలో నున్న లొకేషన్లో ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ చూస్ చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రాపర్టీ. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.